హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారా? ఈరోజు సింపుల్గా నార్మల్ రైస్తోనే చికెన్ బిర్యానీ ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దామండి. Chicken one and half K G తీసుకున్నాను. దీన్ని బాగా వాష్ చేసేసుకుని వాటర్ లేకుండా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీరు టేస్ట్కి తగ్గట్టుగా కారం, సాల్ట్, పసుపు, గరం మసాలా కూడా ఒక రెండు స్పూన్ల దాకా వేసుకోండి. పెరుగు కూడా త్రీ స్పూన్స్ వరకు వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయానండి, అది కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు నేను మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటున్నాను. తర్వాత నార్మల్ రైస్ ఒక కేజీ తీసుకున్నానండి. కొలత చూసుకోవడం కోసం ఇలాంటి బౌల్లోకి తీసుకున్నాను. టూ బౌల్స్ అయితే వచ్చిందండి ఈ రైస్ అనేది. ఈ రైస్ని రెండు మూడు సార్లు వాష్ చేస్తానండి. తర్వాత వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత బిర్యానీ రెడీ చేయడం కోసం గిన్నె అనేది స్టవ్ మీద పెట్టేశానండి. ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి యాడ్ చేసేసుకోవాలండి. నా దగ్గర దాల్చిన చెక్క, యాలకులు, మరాఠీ మొగ్గ, జాపత్రి, లవంగాలు, జాజి పువ్వు అనేది నా దగ్గర లేదండి, అందుకే వేయలేదు. మీ దగ్గర ఉంటే అది కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకున్నానండి. ఇవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచి కలర్ వచ్చిన తర్వాత బిర్యానీ ఆకు కూడా వేసేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి పసుపు అనేది వేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను, ఎందుకంటే బిర్యానీ అనేది ఎల్లో కలర్లో ఉండడం కోసం. తర్వాత సరిపడిన సాల్ట్ కూడా వేసేసుకుని ఒక వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోండి. అంటే పసుపు వాసన పోవాలి కదా, అందుకు. ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం టూ బౌల్స్ రైస్ తీసుకున్నాం కదా, ఫోర్ బౌల్స్ వాటర్ అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇది ఫైవ్ రూపీస్ ప్యాకెట్ ఒకటి వేసుకుంటున్నాను. నేనైతే ఆచి తీసుకున్నాను, ఇదైతే టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర హోమ్ మేడ్ ఉంటే అది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని తర్వాత మూత పెట్టేసుకోండి. మనం మ్యారినేట్ చేసిన చికెన్లోకి ఆయిల్ అనేది వేసేసుకొని ఇంకొక స్టవ్ మీద పెట్టేసుకోవాలి. దీంట్లోకి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఈలోపు ఎసరు అనేది మరుగుతుందండి. ఇందులోకి నానబెట్టిన రైస్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చికెన్ ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. వాటర్ అనేది ఇంకా ఉంది కదా, ఆ వాటర్ అంతా కూడా ఇందులోకి ఇంకే వరకు మనం ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకుని ఉడికించుకుంటున్నాను. ఈలోపు మనకి రైస్ ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. చూసారు కదా, కొంచెం వాటర్ అయితే ఉంది. ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మనకి ఉడికిపోతుంది. ఈ టైంలోనే కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసుకుని మూత పెట్టుకున్నారంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా ఈ రైస్కి పడుతుంది. ఇప్పుడు చికెన్ ఎలా ఉడికిందో చూద్దామండి. చూసారు కదా, వాటర్ అంతా కూడా ఇంకిపోయింది, కొంచెం ఉంది, అదేం ప్రాబ్లం లేదు. కొత్తిమీర యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. రైస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. చూసారు కదా, ఈ విధంగా ఉంది. ఇలా ఉంటే మనకు కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ రైస్ని మనం ఒక సెవెంటీ పర్సెంట్ వరకు పక్కకు తీసేసుకోవాలి. అంటే నేను గిన్నెలు అనేది ఎక్కువ అవ్వకుండా ఇదే గిన్నెలో ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఒక థర్టీ పర్సెంట్ రైస్ గిన్నెలో ఉంది కదా, అందులోకి ఒక లేయర్ కింద నేను చికెన్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత సగం రైస్ అనేది ఇంకొక లేయర్ లాగా వేసేస్తున్నాను.
దీనిపైన ఇంకొక లేయర్ లాగా చికెన్ అనేది కొంచెం యాడ్ చేసుకుంటున్నానండి. దీనిపైన మిగిలిన రైస్ని కూడా ఇంకొక లేయర్ లాగా వేసేసుకుంటున్నాను. లాస్ట్ లేయర్లో మిగిలిన చికెన్ని గ్రేవీని కూడా యాడ్ చేసేసుకుని బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత దీని మీద మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుందండి. పది నిమిషాల తర్వాత మన చికెన్ బిర్యానీ అనేది ఏ విధంగా ఉందో చూడండి. చూస్తున్నారు కదా, రైస్ కానీ బిర్యానీ కానీ ఎంత పర్ఫెక్ట్గా ఉడికాయో. సో నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.